ఖచ్చితంగా కాంగ్రెస్ గెలవాల్సినటువంటి రాష్ట్రం హర్యానా. కానీ మితిమీరిన అహంకారం, మితిమీరిన నమ్మకం, అంటే ఓవర్ కాన్ఫిడెన్స్ అంటాం కదా, ఆ విధంగా కాంగ్రెస్ అనేక విధాలుగా పక్కన పడేసి ఆ విధంగా నెత్తినెక్కించుకొని, గర్వాన్ని నెత్తినెక్కించుకొని జాట్లు జాట్లు అని పేరు జపం చేసి చివరికి బీజేపీని గెలిపించడానికి అవకాశం ఇచ్చింది. ఆ తర్వాత మహారాష్ట్ర, తర్వాత ఏమొచ్చేసి ఢిల్లీ, ఇలా అన్ని ప్రాంతాల్లోనేమొచ్చేసి కోల్పోయినటువంటి కాంగ్రెస్ చివరికి కాశ్మీర్లో కూడా సరైనటువంటి పట్టు సంపాదించలేకపోయింది. అక్కడ కూడా బీజేపీ ప్రతిపక్షంలోకి రాగలిగింది. కాంగ్రెసు అలాగే ఈ ఒమర్ అబ్దుల్లా పార్టీ రెండు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగాయి. కానీ కాంగ్రెస్కి వచ్చింది అక్కడ కేవలం 6 సీట్లే, కాకపోతే ఒమర్ అబ్దుల్లాకి అవసరమయ్యాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు బీహార్ గనక ఓడిపోతే ఇండీ కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ మీద ఉమ్మేసేస్తారు. ఎందుకంటే గెలవాల్సినటువంటి రాష్ట్రం హర్యానాని వదిలేసి, మహారాష్ట్రని వదిలేసి, ఢిల్లీని కూడా చివరికి ఆమ్ ఆద్మీ పార్టీతో సయోధ్య కుదరక వదిలేస్తే ఇక మీరు ఖచ్చితంగా ఇక పనికిరాదు ఇండీ కూటమికి. అయితే ఏంటంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీజేపీని ఓడించడానికి తప్ప కాంగ్రెస్ని గెలిపించడానికి ఏ పార్టీలు పాటుపడడం లేదు. ఈ పార్టీలన్నీ బీజేపీని ఓడించాలనే ప్రయత్నాలు చేస్తున్నాయి, అంతేగాని కాంగ్రెస్ని గెలిపించాలని కాదు. వాళ్ళకి తెలుసు కాంగ్రెస్లో నాయకత్వం లేదు, సరైనటువంటి నాయకత్వం లేదు, అంత నాయకత్వం లోపమే అని. కాకపోతే ఇప్పుడు కాంగ్రెస్ని వదిలి విడివిడిగా పోటీ చేస్తే ఓట్లు చీలిపోతాయని, బీజేపీ తద్వారా గెలుస్తుందనే తప్ప కాంగ్రెస్ మీద ఎవరికి ప్రేమ లేదు. అయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బీహార్లోనైనా సరే గెలవకపోతే ఇక ఇండీ కూటమిలో అందరూ విడిపోయి ఇప్పటికే టీఎంసీ, డిఎంకే కొంచెం గట్టిగా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి ఈ సమయంలో బీహార్లో కనుక ఓడిపోతే ఇంకా కాంగ్రెస్ ఎక్కడా కూడా తలెత్తుకోలేదు. అందుకని ఇప్పుడు బీహార్లో రాహుల్ గాంధీ ఎలాగైనా సరే గెలవాలని ఈ ఓట్ల చోరీని మొత్తానికి ఏదో పట్టి యాత్ర చేస్తున్నాడు, ఎలాగైనా సరే ఓట్ల చోరీ పేరు చెప్పి అక్కడ గెలవాలి అని చెప్పి. కానీ నిజానికి అక్కడ తేజస్వి యాదవ్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కూటమిలో కాంగ్రెసు, ఆర్జేడీ కలిసి మరికొన్ని పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. అక్కడ తేజస్వి యాదవ్ సీఎం క్యాండిడేట్, లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకు. కానీ నిజానికి అక్కడ ఆయనకి ప్రచారం చేసుకోవడానికి అవకాశమే లేకుండా పోతుంది, అంతా రాహుల్ గాంధీ చుట్టేస్తున్నాడు. ఇటువైపు ఏమొచ్చేసి కురువృద్ధుడు నితీష్ కుమార్ గారు, బీజేపీ అలాగే జేడీయూ మరికొన్ని పార్టీలు చిన్న చిన్నవి కలిసి కూటమిగా ఏర్పడి ఇప్పుడు పోటీ చేస్తున్నాయి కదా. నితీష్ కుమార్ గారు చాలా వృద్ధులు కదా, మరి ఆయన మీద ఇప్పుడు ఆర్జేడీ నేత ఎవరైతే ఉన్నారో తేజస్వి యాదవ్, వీళ్ళిద్దరికి పోటీ పెడితే ఆ యొక్క ఎన్నికల్లో ఏదో ఒక విధంగా తేజస్వి యాదవ్ గెలవడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ మొత్తం రాష్ట్రాన్ని చుట్టేసి తేజస్వి యాదవ్కి ఎక్కడా కూడా అవకాశం లేకుండా చేసేస్తున్నాడు. తద్వారా రాహుల్ గాంధీకి ఎంతవరకు మేనియా ఉందో అర్థం కాదు. బీహార్లో జనాలు అయితే వస్తారు, ఎందుకంటే వస్తారు. ఇప్పుడు ఏ పార్టీకైనా సరే జనాల్ని పక్కనటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అలాగే నాయకులందరూ తరలిస్తుంటారు ప్రజల్ని.
అందులోకి బీహార్లో ఒక బిర్యానీ ఇస్తామంటే చాలు. మన దగ్గర ఏంటంటే ఒక సీసా బిర్యానీ 300 500 ఇవ్వాలి. కానీ అక్కడ అలా అవసరం లేదు. 100 రూపాయలు ఇస్తానన్నా వచ్చేస్తారు, బిర్యానీ ఇస్తామన్నా వచ్చేస్తారు, ఒక సీసా ఇస్తామన్నా వచ్చేస్తారు. ఒక్కటి ఇస్తామంటే చాలు బీహార్లో. అలా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు ఆ విధంగా చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీ తేజస్వి యాదవ్కి ప్రచారం చేసుకునే అవకాశం లేకుండా మొత్తం ఈయనే చుట్టేయడం వల్ల ఇప్పుడు అక్కడ గెలిచే అవకాశాలు కూడా కోల్పోతున్నారు.